అన్న చెల్లెళ్ల పవిత్ర బంధానికి ప్రతీక రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి వచ్చిందంటే అక్క చెల్లెళ్ళు సహోదరులకు రాఖీలు కట్టి వారు క్షేమంగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. కానీ ఉన్న ఒక్కగానొక్క సహోదరుడు సైన్యంలో చేరి వీర మరణం పొందగా సహోదరుని సమాధి వద్ద సహోదరుని ప్రతిరూపంగా ఏర్పాటు చేసిన విగ్రహానికి ప్రతి ఏటా రాఖీలు కడుతూ తమ ప్రేమానురాగాన్ని చాటుతున్నారు ఆ అక్క చెల్లెళ్ళు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రాజు తండాకు చెందిన గుగులోతు లింగయ్య, సత్తవ్వలకు రాజమ్మ, బూలమ్మ, శ్రీలత ముగ్గురు కుమార్తెలు కాగా నరసింహ నాయక్ ఒక్కగానొక్క కుమారుడు. నరసింహ నాయక్ సైన్యంలో చేరి సిఆర్పీఎఫ్ జవాన్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో 2014లో ఛత్తీస్గఢ్లో నక్సల్స్ అమర్చిన మందుపాతర పేలి వీర మరణం పొందాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏటా నరసింహ నాయక్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి అక్కా చెల్లెళ్ళు రాఖీలు కడుతూ విగ్రహంలో తమ సహోదరుని చూసుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాఖీ పండుగ వచ్చిందంటే నరసింహ నాయక్ అక్క చెల్లెళ్లకు
आओ, एक नानकी बेटीन जॉब देणो, आवड़ा गोसा करे, 10 वर्षिया बेटा मरगो छे, हैं, खूब बंचा सदव मेली छे, हानुकन के, हमेन पाळे आळ छे, हमें हमार घर लियाए छा, नानकी बेटी, नानका जमाई, हैं, बेटीन काई को दसे जॉब देणो कन के तो काई को, कुणी न पट्टी कर रे कोनी, कसन कर रे हनु, लांड दे मेले गे छे, घर दे मेले गे छे, मलकुआ से, हैं? हमेन काई छेनी, उंदुरिया ले जान मार लीधने, हमेन काई साधिन छे?
कोरिगोर, अब सवणो कोरिगोर काई दिने कोनी?
कते कोरिगोर काई दिने, कते काई दिने। वो अगड़ी फर्स्ट वन दिने जब, वो या कोण दिनो? वो काई दिनो, वो दिने जब। केसीआर दिनो कोनी, केटीआर दिनो कोनी, कोनी काई दिनो।
अब काई रेणो केरी छे?
का नानकी बेटी दसेक जॉब देना कणो, ऊज कोर रे छा। मारे एक भाणजो छे, एक पोतो छे, उन्होंने दसे दसे वही सीख मेले छे। आई बेटी तो अब वो हमेन घालिए काई वो देनी केला, मार पेटेन देनी के, मार पेटे आ दुई काई और लारे काई बेटी, और भाई काई को और भिया मरगो जना को वळा दिने कन के दिने, वळा दिने तो काई करा, वळा दिने, वळा दिने कन के लबारी कीदे कोनी काई हम।
10 సంవత్సరాల క్రితం 2014 ఏప్రిల్ 9కి చనిపోయాడు. అప్పటి నుండి తను లేకున్నా తను మా మధ్యలో ఉన్నాడన్న ఫీలింగ్తోనే ఉన్నాడు, ఇట్లనే కంటిన్యూ అని మేము విగ్రహం, మా నాన్న మా పొలంలో విగ్రహం కట్టించాడు. ప్రతి ఏడాది రాఖీకి మేము వచ్చి రాఖీ మా అన్నయ్య ఉన్నాడు, ఖచ్చితంగా ఇక్కడనే ఉన్నాడు, మాతో పాటే ఉన్నాడు అని అనుకొని ప్రతి ఏడాది మేము రాఖీ కట్టేస్తాము. అట్లనే ఇదో మేము ఈ పండగనే సెలబ్రేట్ చేసుకుంటాము. మాలో లేడు కాబట్టి ఈ విధంగా అయినా చేసుకుంటాము. మేము ముగ్గురం అక్క చెల్లెలము, ఒక్కడే అన్నయ్య. ఇట్లా వచ్చి ప్రతి ఏడాది ఇది చేసి మళ్ళీ ఆగస్టు 15కి జెండా, జనవరి 26కి జెండా పతాకం, ఇది మాత్రం మేము పండగలాగా భావిస్తాం ఈ మూడు.